హలో అండి, గోబీ మంచురియా అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. హోటల్స్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ మంచూరియాని ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా రెండున్నర కప్పు వరకు క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు వరకు క్యారెట్ని తురుముకొని వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు పెప్పర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వైట్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. మీ టేస్ట్ని బట్టి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నట్లయితే క్యాబేజీ లోపల ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయట వచ్చేస్తుంది అనమాట. మనం అస్సలు వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు ఇది కలుపుకునేటప్పుడు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్లోర్స్ వేసుకుందామండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు ఈ క్యాబేజీని మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము డీప్ ఫ్రై కోసం అనేసి. మరీ పెద్దగా చేయకండి, డీప్ ఫ్రై చేసేటప్పుడు తొందరగా డీప్ ఫ్రై అవ్వవు. అలాగే మనం సాసెస్ వేసేటప్పుడు కూడా లోపల వరకు సాసెస్ వెల్ వెళ్ళవన్నమాట. ఈ చిన్న చిన్నగా ఉండలుగా చేసుకున్నట్లయితే మనకి తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయి. ఇలా ఉండలన్నింటినీ ఇలా బాగా కాగిన నీళ్ళ నూనెలోకి వేసుకుంటున్నాను అనమాట. ఈ నూనె కూడా మరీ వేడిగా లేదా అట్లనేసి చల్లగా కూడా లేదండి, మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకుంటున్నాను. వేసిన వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం అలా వదిలేసి తర్వాత కదుపుకోండి. అప్పుడే మీకు ఆ ఉండలు అనేవి చెదిరిపోకుండా ఉంటాయి. వేసిన వెంటనే కలిపినట్లయితే ఆ ఉండలు అనేవి చెదిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ manchuriya ఉండలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఈ మాత్రం ఉంటే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెప్పలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొన్ని అంటే ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం తరుగు, ఒక రెండు పచ్చిమిరపకాయలను తరిగి వేసుకుంటున్నాను. అలాగే సగం వరకు ఉల్లిపాయని సన్నగా తరిగి ఇందులోకి వేసుకుంటున్నాను. వీటన్నింటినీ హై ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు బాగా అలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం సాసెస్ వేసేసుకుందాము మనకు కావాల్సినవన్నీ. అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు స్ప్రింగ్ ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట manchuriya తినేటప్పుడు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్, రెండు టేబుల్ స్పూన్ల వరకు టమోటో సాస్ వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక ముప్పావు స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసుకుని హై ఫ్లేమ్లో జస్ట్ ఒక నిమిషం పాటు అలా కలిపేసుకోవాలి. manchuriya అనేది మనకి డ్రైగా కావాలంటే ఇలాగే manchuriya ఉండల్ని వేసేసుకొని ఒకసారి టాస్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం జ్యూసీగా కావాలి అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని నీళ్ళలో బాగా ఇలా కలిపేసుకొని వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న manchuriya ఉండల్ని ఇందులోకి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో టాస్ చేసుకున్నట్లయితే మనకి జ్యూసీ జ్యూసీ manchuriya రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.